వాల్మీకి సంఘం వ్యవస్థాపక అధ్యక్షులు గౌరవనీయులు పులి శ్రీనివాసులు మరియు చిత్తూరు జిల్లా వాల్మీకి సంఘం అధ్యక్షులు గౌరవనీయులు గడదేశి వెంకటరమణ నాయకత్వంలో చిత్తూరు జిల్లా యువత ప్రధాన కార్యదర్శిగా నియమితులైనటువంటి మదనపల్లి గంగాధర్ నేడు వాల్మీకి సంఘం ప్రధాన కార్యాలయానికి వెళ్లి వాల్మీకి సంఘం వ్యవస్థాపక అధ్యక్షులు మరియు రాష్ట్ర అధ్యక్షులను మర్యాదపూర్వకంగా కలిసి వారిని శాలువాతో సన్మానించి వాల్మీకుల ఐక్యత కోసం మరియు వాల్మీకుల అభివృద్ధి కోసం మాత్రమే ఈ పదవిని స్వీకరిస్తున్నానని తెలియచేయడం జరిగింది. ఈ సందర్భంగా పులి శ్రీనివాసులు మాట్లాడుతూ వాల్మీకుల ఎస్టీ జాబితా కోసం అందరూ కలిసికట్టుగా పనిచేయాలని తెలియచేయడం జరిగింది.
అంటే రండి.
ఓకే.
గౌరవనీయులు మన వాల్మీకి సంఘం వ్యవస్థాపక అధ్యక్షులు మన పులి శ్రీనివాసులు గారికి మరియు నన్ను ఆదరించి నాలోని ప్రతిభను గుర్తించి మన వాల్మీకి కుటుంబ సభ్యులు యువతను మేల్కొనిపి భారతదేశంలో ఆంధ్రప్రదేశ్లో జరిగినటువంటి గత డెబ్బై సంవత్సరాల కల ఎస్టీ జాబితాను నిలబెట్టాలన్న సంకల్పంతో అడుగు జాడలు వేసినటువంటి మన పులి శ్రీనివాసులు అన్న గారికి మరియు నన్ను గుర్తించి ఈ పదవిని, మహోన్నతమైన ఈ పెద్ద పదవి, నా దృష్టిలో చాలా పెద్ద పదవి, అన్నవారి దృష్టిలో చాలా చిన్న పదవి, ఆయన ఆ పదవిని నాకు సత్కరించినటువంటి చిత్తూరు జిల్లా అధ్యక్షులు వెంకటరమణ గారికి నేను ధన్యవాదాలు తెలుపుకుంటూ ఉన్నాను. అదేవిధంగా మన వాల్మీకి ఎస్టీ జాబితా రిజర్వేషన్ కోసం పులి శ్రీనివాసులు అన్న గారి నాయకత్వంలో ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి వాల్మీకి కుటుంబ సభ్యులు అందరి నాయకత్వంలో ప్రభుత్వ మెడలు వంచి మరీ ఎస్టీ జాబితా ఈ అసెంబ్లీ సమావేశంలో పెట్టి ప్రతి ఒక్కరూ కృషి చేసి మన రాజకీయ విభేదాలు లేకున్నా మన కులం కోసమే కష్టపడి ప్రతి ఒక్కరికి న్యాయం చేస్తాననేసి మనస్ఫూర్తిగా మన వాల్మీకి కార్యాలయంకి వచ్చి అన్నగారి ముంద ప్రమాణ స్వీకారం చేస్తూ, అదేవిధంగా యువతకు ఆదర్శం అనేది కాదు, యువతకు బాధ్యత కల్పించే విధంగా నేను నడుచుకుంటాననేది పెద్దలను గౌరవిస్తూ ప్రతి ఒక్కరిని మర్యాద పూర్వకంగా కలుస్తూ నాకు ఇచ్చినటువంటి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని ప్రతి ఒక్కరి మనసు గెలుచుకొని ఆశీస్సులతో ముందుకెళ్తాననేసి మనస్ఫూర్తిగా అన్న ముందర ప్రమాణ స్వీకారం చేస్తున్నాను. జై వాల్మీకి, జై వాల్మీకి.
స్టార్ట్.
కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ కవితాశాఖం వందే వాల్మీకి కోకిలం. ఈరోజు చిత్తూరు జిల్లా యువత ప్రధాన కార్యదర్శి అయినటువంటి మదనపల్లి గంగాధర్ గారు చిత్తూరు జిల్లా నుంచి మదనపల్లి వాల్మీకి కార్యాలయానికి రావడం, మరి ఈరోజు నాకు ఈ విధంగా దుశ్శాలువలతో మరి పుష్పగుచ్చాలతో సన్మాన కార్యక్రమాన్ని చేయడం జరిగింది. ఈ సన్మాన కార్యక్రమం గంగాధర్ గారు చేసినటువంటి ఈ సన్మాన కార్యక్రమం వాల్మీకుల అభ్యున్నతి కోసం రాష్ట్రంలో కృషి చేస్తున్న ప్రతి ఒక్కరికి చేరాలని కోరుకుంటున్నాను. మరి చిత్తూరు జిల్లా యువత ప్రధాన కార్యదర్శి అయినటువంటి మదనపల్లి గంగాధర్ గారు చిత్తూరు జిల్లాలో ఉన్నటువంటి వాల్మీకులందరినీ సమీకరించుకుంటూ వాల్మీకి ఎస్టీ పునరుద్ధరణకు ప్రతి ఒక్కరిని సహాయ సహకారాలు అందించే విధంగా కృషి చేయాలని, ఆంధ్రప్రదేశ్లో వాల్మీకులు కోల్పోయినటువంటి ఎస్టీ పునరుద్ధరణ తిరిగి సాధించి వాల్మీకి బిడ్డల విద్య, వైద్యం, ఉపాధి, రాజకీయ, ఆర్థిక, సామాజిక, సాంస్కృతిక రంగాల్లో అందరూ ముందుకు పోయేదానికి ప్రతి ఒక్కరూ కృషి చేయాలని చెప్పి కోరుకుంటూ, మరి చిత్తూరు జిల్లా యువత ప్రధాన కార్యదర్శి అయినటువంటి గంగాధర్ గారిని ఆదర్శంగా తీసుకుని రాష్ట్రంలో ఉన్నటువంటి వాల్మీకి బంధుమిత్రులందరూ వాల్మీకి సంఘం ఆంధ్రప్రదేశ్ నిర్వహిస్తున్నటువంటి వాల్మీకి ఎస్టీ పునరుద్ధరణ మహోద్యమంలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలని, మరి యువతకు ఆదర్శంగా రాబోయే రోజుల్లో గంగాధర్ గారు వాల్మీకుల అభ్యున్నతికి కృషి చేసి ఆ వాల్మీకి మహర్షి ఆశీర్వాదాలతో పాటు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి యాభై లక్షల వాల్మీకులందరి ఆశీర్వాదాలు పొందాలని, మరి ఆ దేవదేవుడు వాల్మీకి మహర్షి ఆశీర్వాదాలు, చల్లని కరుణా కటాక్షాలు మరి గంగాధర్ గారికి మరి కుటుంబ సభ్యులందరి మీద ఉండాలని కోరుకుంటూ, రాబోయే రోజుల్లో వాల్మీకుల ఎస్టీ పునరుద్ధరణతో పాటు వాల్మీకులు అరవై తొమ్మిది సంవత్సరాలుగా వాల్మీకులు కోల్పోయినటువంటి ఎస్టీ రిజర్వేషన్ ఫలాలన్నీ కూడా తిరిగి సాధించి రాబోయే భావితరాల బిడ్డలందరూ కూడా ప్రతి ఒక్కరూ విద్యపరంగా, ఉపాధి పరంగా మరి అన్ని రంగాల్లో కూడా ముందుకు పోయేదానికి మరి చిత్తూరు జిల్లా యువత ప్రధాన కార్యదర్శి గంగాధర్ గారు కృషి చేయాలని చెప్పి కోరుకుంటున్నాను. ఇదే విధంగానే రాష్ట్రంలో ఉన్నటువంటి వాల్మీకి యువత అందరూ కూడా ముందుకు వచ్చి గంగాధర్ గారి ఆదర్శంగా తీసుకొని ప్రతి ఒక్కరూ గంగాధర్ గారి అడుగుజాడల్లో నడిచి చిత్తూరు, ముఖ్యంగా చిత్తూరు జిల్లాలో ఉన్నటువంటి యువత అందరూ గంగాధర్ గారి నాయకత్వాన్ని బలోపేతం చేయాలని, వాల్మీకి వాల్మీకి సంఘం ఆంధ్రప్రదేశ్ తలపెడుతున్నటువంటి ప్రతి కార్యక్రమాలు కూడా నిర్విఘ్నంగా జయప్రదం చేయాలని కోరుకుంటూ, మరి ప్రతి ఒక్క వాల్మీకి కూడా ఇప్పుడు జరుగుతున్నటువంటి వాల్మీకులకు జరుగుతున్నటువంటి అన్యాయాన్ని గ్రహించి గ్రామ స్థాయి నుంచి ఉద్యమాలతో సాధ్యమని చెప్పి, వాల్మీకుల అభ్యున్నతి జరగాలంటే గ్రామ స్థాయి నుంచి ఉద్యమాలతోనే సాధ్యమని చెప్పి తెలియజేసుకుంటూ, మరొక్కసారి చిత్తూరు జిల్లా యువత ప్రధాన కార్యదర్శి అయినటువంటి మదనపల్లి గంగాధర్ గారికి వాల్మీకి సంఘం ఆంధ్రప్రదేశ్ కుటుంబ సభ్యులందరి తరఫున హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. జై వాల్మీకి, జై శ్రీరామ్.